చాలా లైట్ వెయిట్ శారీస్, షిఫాన్ శారీస్ ఇవన్నీ. చీర వచ్చేసి ఇవన్నీ డిజైన్స్. ఇదేమో పళ్ళు, పళ్ళు డార్క్ బాటిల్ గ్రీన్. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుట్ట వచ్చింది. ఇవి కూడా డార్క్ గ్రీన్. ఇందులో ఒక ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
Hello everyone, welcome back to my channel Shanti A to Z. Modern sari సెంటర్కి వచ్చాను ఈ రోజు నేను. కృష్ణానగర్ యూసుఫ్గూడలో ఉంటుంది ఈ షాపు. వీళ్ళ దగ్గర మనకి కాటన్ శారీస్ దగ్గర నుంచి కంచిపట్టు శారీస్ వరకు లభిస్తాయి మనకి. అలాగే అమ్మాయిలకైతే సింగిల్ టాప్ దగ్గర నుంచి హాఫ్ శారీ వరకు కూడా వీళ్ళ దగ్గర మనకు అవైలబుల్ ఉంటుంది. అలాగే లెగ్గింగ్స్, పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్, ఇంకా బెడ్షీట్స్, కర్టన్స్ అన్నీ దొరుకుతాయి. ఓకే అండి, ఈ రోజు నేను మీకు డైలీ వేర్ శారీస్ చూపిస్తాను. ఒకవేళ మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా చీరలు చూపిస్తాను, పదండి.
ఇవి చూడండి, షిఫాన్ శారీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. మీకు ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, చాలా మెత్తగా ఉన్నాయి, చాలా స్మూత్ ఉన్నాయి. చాలా మీరు కట్టుకున్నారనుకో చాలా కంఫర్టబుల్ ఉంటది. ట్రావెల్ కి అన్నిటికీ జర్నీకి చాలా బాగుంటాయి ఇవి. ఇవి కూడా చాలా light weight sarees, silk sarees, daily use పనికి వస్తాయి. షేర్ కాంబినేషన్ అంటే మన దగ్గర చాలా ఉన్నాయి. ఇవి ఇలా మీకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ రెండు దొరుకుతాయి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఇవి మీకు ప్రైస్ వచ్చేసి ఫోర్ నైన్టీ ఫైవ్ పడుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ కలర్స్ కాకుండా మన దగ్గర ఇంకా చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయండి. ఇవి మీకు ప్రైస్ వచ్చేసి ఫోర్ నైన్టీ ఫైవ్ పడుతుందండి. ఇవి చూడండి, చాలా స్మూత్ గా క్రేప్ సారీస్ ఇది. మీరు డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి పళ్ళు. ఇది కలర్ ఏమో బ్లాక్ కలర్. చీర మొత్తం ఇది డిజైన్ చూడండి. ఇవి ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. చూడండి, ఇవి వచ్చేసి బ్లాక్ కలర్ షిఫాన్ సారీస్. ఇవి క్లాత్ చాలా స్మూత్ గా ఉన్నాయి. మీకు ప్రైస్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ పడుతుందండి. ఇవి కూడా డిజైనర్ పీస్. ఇవి కొద్దిగా ఫ్యాన్సీ టైప్ వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి పళ్ళు.
ఇవి బ్లౌజ్ కలర్ వచ్చేసి yellow colour, mango yellow colour. ఇది చీర మొత్తం ఈ ఫ్లోర్ చూడండి ఎంత బాగున్నాయో. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ థౌసండ్ ఎయిటీ ఫైవ్. ఇవి చూడండి, ఇవి కలర్ వచ్చేసి బ్లాక్ కలర్, శారీ మొత్తం ఇది పడుతుంది. ఇవి ప్రింట్ కాదండి, జరీ ఇది. చూడండి డిజైన్స్
ఇది కలర్ ఇది సింగిల్ పీస్ వస్తుంది. ఇంకా అక్కడ ఉన్నాయి చూడు అక్క, అన్న తమ్ముడు డిజైన్స్ మారుతుంది.
చూడండి, బార్డర్ ఎంత బాగున్నాయి.
ఇలా ఇలా డిజైన్స్ మారుతాయి.
ఇవి పళ్ళు,
ఇంకా ఉన్నాయి కానీ కలర్ డిజైన్ మారుతుంది.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చింది. చీర డిజైన్ మొత్తం ఇది. ఇది బ్లాక్ శారీస్. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇవి త్రీ కలర్స్. ప్రైస్ ఏమో మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. ఇవి కూడా జార్జెట్ శారీస్. డిజైన్ చూడండి, చీర మొత్తం ఇది వస్తుంది. పళ్ళు రన్నింగ్, బ్లౌజ్. ఇందులో వచ్చేసి కూడా త్రీ కలర్స్ ఉన్నాయి. Baby pink, onion colour and half white colour. మూడు డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇవి చూడండి సిల్క్ శారీస్. ఇది చూడండి, పళ్ళుకి ఇలా పల్స్ వచ్చినాయి. ఇవి చూడండి శారీ మొత్తం ఈ డిజైన్. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా పల్స్ వచ్చినాయి. ప్రైస్ వచ్చేసి ఏమో మీకు థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇచ్చేయండి. ఇవి కూడా సిల్క్ శారీస్ డైలీ యూస్ కి. చూడండి, రఫ్ అండ్ టఫ్ కట్ వచ్చి ఇవి శారీస్. ప్రైస్ ప్రైస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఫైవ్ నైన్టీ ఫైవ్ పడుతుంది. ఇవన్నీ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఫైవ్ కలర్స్ ఇవి. మీకు లైట్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. చూడండి
కలర్స్ కూడా బాగుంది ఆంటీ.
ఫుల్ శారీస్ ఇవి ఎంత బాగున్నాయి ఇవి. బ్లౌజ్ తింది ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది చూడండి.
ఇవి ప్రైస్ చాలా తక్కువ ఉన్నాయండి, ఫైవ్ నైంటీ ఫైవ్ పడుతుంది మీకు.
ఏదైనా కలర్ చూడు.
చూడండి, ఇది డిజైనర్ శారీస్. మీకు కలర్ వచ్చేసేమో ఆరెంజ్, ప్యూర్ ఆరెంజ్ కలర్ ఇది. ఇవి పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇది. బ్లౌజ్ కేమో బూటా వస్తది.
దాని మీద మ్యాచ్ అయ్యేటట్టు.
చూడండి, బూట కూడా చిన్న చిన్న బూట చాలా బాగున్నాయి. హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఇచ్చారు.
పూలు పూలతో బట్టలు పెట్టారు. మామూలు ప్లెయిన్
శారీ మొత్తం ఈ డిజైన్.
ప్లెయిన్.
మీకు ఇవి ప్రైస్ వచ్చేసేమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, స్టార్ట్ చూడండి, సేమ్ కలర్ లో డిజైన్ వేరే వచ్చింది. ఇందులో సిల్వర్స్ ఎక్కువ కనబడుతున్నాయి, అవి మల్టీ కలర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇందులో ఇంకొక పీస్ ఉంది చూడండి. ఇవి ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ మూడు డిజైనర్ పీసెస్. చూడండి, ఈ మూడు సేమ్ కలర్ బట్ అన్ని డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి. డిజైన్ చాలా బాగున్నాయి చూడండి. ఇవి చాలా స్మూత్ క్వాలిటీ. ఇవి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్. ఇవి వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
చూసారు కదండి ఎంత మంచి కలెక్షన్ ఉందో వీళ్ళ దగ్గర. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. అలాగే రేట్లు కూడా రీజనబుల్ గానే ఉన్నాయండి. ఒకవేళ మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన వీళ్ళ నంబర్ ఉంది కదా, వాళ్ళకి వాట్సాప్ చేశారంటే వాళ్ళు డీటెయిల్స్ చెప్తారండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మళ్ళీ మంచి ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye bye.